స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి, మనం కోయంబత్తూర్ నుంచి పాలఘాట్ వెళ్ళే రూట్లో ఎల్ఎన్టీ బైపాస్లో విజయ్ విద్యాలయ దగ్గర పక్కనే పెట్రోల్ పంప్ ఉంది. పెట్రోల్ పంప్ పక్కనే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు స్నానం చేయడానికి కానీ లేదంటే బాత్రూమ్స్కి, అలానే అన్నదాన కార్యక్రమం అంతా కూడా ఇక్కడ ఉంది. మీకు స్నానం చేయడానికి కూడా మంచి వస్తుంది. మన వాళ్ళు ఎవరన్నా స్వాములు ఇటు వస్తే కనుక, అంటే కారులో వెళ్ళే వాళ్ళు, బస్సులు ఇట్లా ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉండి మీరు రెస్ట్ తీసుకుని కావాలి పడుకోవడానికి కూడా వస్తుంది. పడుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కారులో జర్నీ చేసే వాళ్ళు పడుకోవడానికి కూడా అవకాశం ఉంది, పడుకోవచ్చు. స్వామి ఏ శరణమయ్యప్ప.